మీ అందరికి కూడా శుభాభివందనలు తెలియజేసుకుంటూ ఉన్నామండి. ఈ సాయంకాల సమయంలో ఈ చల్లటి పూట మీ మధ్యకు ఒక మంచి వర్తమానము, మీకు ఆనందం కలిగించే వర్తమానము, మీకు క్షేమాన్ని కలిగించే వర్తమానాన్ని, యేసు ప్రభును గుర్చేటువంటి మంచి వర్తమానాన్ని మీ మధ్యకు మేము తీసుకొని వచ్చినాం. మీరందరూ ఎక్కడున్నా కూడా కొన్ని నిమిషాలు వినాలని ప్రేమతో మనం చేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు మేము ఒక పాట పాడ్డాం, మీరందరూ కూడా విని ఉంటారు కదా. పరలోకము చేరను రారండి, పరమానందం పొందను రారండి. అవునండి, సర్వలోక మానవాళిని అనగా జాతి మత కుల భేదం లేకుండా ప్రపంచంలో ప్రతి మానవుని కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు ఆహ్వానిస్తా ఉన్నారండి. మీరందరూ కూడా పరలోక రాజ్యం చేరాలని, మీరందరూ సంతోషంగా ఉండాలని ఆ యొక్క దేవుని యొక్క నిత్యమైనటువంటి సంకల్పం అండి. ఈ మాటలు వింటున్న ప్రేమైన సోదరి సోదరుడా, ఈ లోకంలో మానవునికి దుఃఖము, ఆవేదన, రోగము, చింత, బాధ వీటితోనే మానవుడు మరణిస్తా ఉన్నాడు. మానవునికి నిత్యమైనటువంటి సంతోషం లేదు. ఏంటి దీనికి కారణం ఏమిటి అంటే మానవుని జీవితంలో పాపం ఉందండి. ఈ పాపం మానవుని సంతోషం లేకుండా చేస్తా ఉంది. ఈ పాపం మానవుని మరణానికి దారితీస్తా ఉంది. ఈ పాపం మానవుని పాతాళానికి చేరుస్తా ఉంది. అయితే ప్రేమ కలిగినటువంటి దేవుడు నిన్ను ఎంతగానో ప్రేమించినటువంటి వాడై నువ్వు నరకానికి వెళ్ళుట ఇష్టపడక నిన్ను పరలోక రాజ్యం చేరాలని, నిన్ను పరలోక రాజ్యంలో తనతో కూడా కూర్చొని పెట్టాలని ప్రేమ కలిగినటువంటి దేవుడు ఆ పరలోకమును వదిలి నరావతారిగా భూమిని కరుదించినాడు. ఆయన ఎవరనుకుంటున్నారా? ఆయనే యేసుక్రీస్తు ప్రభుల వారండి. యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషక్తుడు. మానవుని పాపం నుంచి రక్షించడానికి దేవుని చేత అభిషేకింపబడి ఈ లోకానికి పంపబడినటువంటి వారు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆయన ఈ లోకంలో ఎన్నో గొప్ప అద్భుతాలు చేసినాడండి, ఎన్నో గొప్ప ఆశ్చర్యకార్యాలు చేసినాడు. అనేక మంది యేసు ప్రభు దగ్గరికి రోగస్తులు వచ్చినప్పుడు యేసు ప్రభు మాట సెలవీగానే వారి రోగాలన్నీ బాగుపడిపోయినాయి. అనేక మంది కుష్ఠవ్యాధులు యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు యేసు ప్రభు ముట్టగానే వాళ్ళు ఉన్నటువంటి కుష్ఠవ్యాధి అంతా కూడా నయమైపోయింది. అలాగనే పాడ మీద మోసుకొని పోతున్నటువంటి ఒక విధవరాలు యొక్క కుమారుణ్ణి యేసు ప్రభు పాడ ముట్టగానే ఆ కుమారుడు లేచి కూర్చున్నాడు. ఇట్లా చెప్తా పోతే లెక్కలేనన్ని అద్భుతాలు యేసు ప్రభు చేశాడు. అయితే మానవుని పాపం కొరకు యేసు ప్రభు సిలువనెక్కినాడు. మనందరము చేసిన పాపముల కొరకు మనం పొందవలసినటువంటి శిక్ష యేసు ప్రభు పొందినాడు. మన పాపముల కొరకు యేసు ప్రభు సిలువలో మరణించినాడు, సమాధి చేయబడినాడు, మూడో దినాన తిరిగి లేచినాడు, ఆ పరలోకానికి ఆరోహణుడైనాడు. ఈ సాయంకాల సమయంలో అమ్మా అయ్యా, ఈ గ్రామంలో నివసిస్తున్న మిమ్మల్ని అందరినీ కూడా యేసు ప్రభు ఎంతగానో ప్రేమిస్తా ఉన్నాడు, పిలుస్తా ఉన్నాడు. అమ్మా అయ్యా, ఎంతకాలం నువ్వు పాపంలో జీవిస్తావు? నీ పాప జీవితం నుంచి నువ్వు బయటికి రా, నువ్వు పరలోక రాజ్యం చేరాలని యేసు ప్రభు యొక్క సంకల్పం. కనుక నువ్వు ఈ లోకంలో పాప క్షమాపణ పొందినట్లయితే పరలోక రాజ్యంలో నీ కొరకు స్థలం సిద్ధపరచబడింది. కనుక నీ పాపం పోవాలంటే నువ్వేం చేయనవసరం లేదు, నువ్వు ఎక్కడికి వెళ్ళని అవసరం లేదు. నువ్వు ఎక్కడున్నావు అక్కడ యేసు ప్రభు నేను పాపిని, నన్ను క్షమించు, నీ రక్తంతో నా పాపం కడుగునకు చిన్న ప్రార్థన చేసుకుంటే చాలు. యేసు రక్తం ప్రతి పాపము నుంచి నిన్ను కడుగుతుంది, పవిత్రులుగా చేస్తుంది. నీ జీవితంలో నువ్వు నెమ్మది చూడగలవు, శాంతిని చూడగలవు, సమాధానం చూడగలవు. ప్రియ సోదరి సోదరుడా, ఆ విధంగా కాక నువ్వు పాప జీవితంలో కొనసాగితే నిత్య నరకం, అగ్నిగుండం, పాతాళం. ఎవ్వరు నిన్ను తప్పించేవారు లేరు, ఎవరు విడిపించేవారు లేరు. కనుక ఈ మాటలు వింటున్న సోదరి సోదరుడా, ప్రభుయేసుని విశ్వాసం ఉంచుము. అప్పుడు నీవును నీ ఇంటి వారిని గొప్ప ఆత్మరక్షణ, పాప క్షమాపణ, పరలోక రాజ్యం పొందగలరు.